నెల్లూరు జిల్లా వరికుంటపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నారా లోకేష్ పుట్టినరోజు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకుని వచ్చే ఏడాది లోకేష్ పుట్టినరోజును పెద్ద ఎత్తున జరుపుకోవాలని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో గెలుపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టి లోకేష్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత ప్రధాన కార్యదర్శి పోలిబోయిన శ్రీకాంత్ యాదవ్, నాయకులు ఆంధ్ర శివరామిరెడ్డి, వెంగళరావు, గుర్రం గోపి, శ్రీను, కొండలరావు, వెంగమనాయుడు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు నలభై రెండో పుట్టినరోజు శుభాకాంక్షలుగా ఈరోజు పార్టీ ఆఫీసులో కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే మా నాయకులు జా జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు మరిన్ని పుట్టినరోజులు దిగ్విజయంగా జరుపుకోవాలని మండల పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అలాగే రాబోయే తొమ్ ఎనభై రోజుల్లో తెలుగుదేశం నాయకులకు అందరూ కలిసికట్టుగా కొద్దిగా అన్ని గ్రామాల్లో పార్టీలు అందరినీ కలుపుకొని పోయి వరికుంటపాడులో రేపు వచ్చే పుట్టినరోజుకి తాలూకాలోని వరికుంటపాడు బ్రహ్మాండంగా మెజార్టీ వచ్చిందని అందరూ అనిపించుకోవాలంటే అందరూ మనస్ఫూర్తిగా కష్టపడి చిన్న చిన్న సర్దుకొని ఎవరికి ఉండే ప్రయారిటీ వాళ్ళకు ఉంటుంది. అన్ని గ్రామాల్లో కూడా వచ్చే వాళ్ళు ఎవరున్నా అందరం కలుపుకోవాలి మనస్ఫూర్తిగా పార్టీ తరఫున కోరుకుంటూ చిన్న చిన్న ఎవరికి అపోహలు పడకుండా అందరూ కొద్దిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఆ బాబు లోకేష్ బాబు గారు పాదయాత్ర జరిపేటప్పుడు అది నాలుగు రోజులు మూడు రోజులు అన్నారు. కానీ రెండు వందల ఇరవై ఆరు రోజులు మూడు వేల రెండు వందల కిలోమీటర్లు దిగ్విజ దిగ్విజయంగా బ్రహ్మాండంగా జగన్ సైకో జగన్కే నిద్రపోయేటట్టు అది ఓర్చుకోలేక మా ప్రీతమ నాయకుల మీద కేసులు పెట్టించి దాన్ని చెల్లాచెదరం చేయాలను. కానీ అలాంటి పప్పుడు రాబోయే రోజులు పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయకత్వంలో రేపు జనసేన టీడీపీ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లోనే భారీ మెజార్టీతో రేపు పార్టీ గెలుస్తుంది. కాబట్టి వైసీపీ నాయకులు ఇప్పుడైనా సరే పోలీసులు అంట పెట్టుకొని దౌర్జన్యాలు మానుకొని ప్రజాస్వామ్యబద్ధతగా ఉండాలని ఎంఆర్ ఆఫీసులో కానీ ఎక్కడైనా సరే అందరూ కలిసికట్ట సమస్య ఏదో ఉంటే సరే ఏ ఊర్లో సమస్య ఉన్నా గ్రామంలో ఉన్న మీరు ముఖ్యులు మాట్లాడుకొని సమస్య మీద చెబితే పార్టీ కూడా మీ అందరికీ అందుబాటులో ఉంటుందని అన్ని గ్రామస్తులు మేము కూడా తెలియపరిచి అందరం ఏ సమస్య అయినా అందరం కలిసికట్టుగా పోరాడదాం. కాబట్టి ఈ తొంభై రోజులు ప్రతి ఒక్కరూ ఒక కార్యకర్తలాగా సైనికులాగా పనిచేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.